హాయ్ అండి, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డు కలిగిన వారికి గుడ్ న్యూస్. జనవరి 1, 2026 నుంచి పట్టణ ప్రాంతాల్లోని రేషన్ షాపుల్లో గోధుమ పిండి పంపిణీ ప్రారంభం కానుంది. ఈ విషయాన్ని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వెల్లడించారు. ఈ పథకం ద్వారా పట్టణాల్లోని పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు ప్రయోజనం చేకూరుతుందని, గోధుమ పిండి కిలో 18 రూపాయలకే పంపిణీ చేస్తున్నట్లయితే తెలియజేశారు. ఈ పథకం ద్వారా రేషన్ కార్డు కలిగిన వారికి ప్రయోజనం చేకూరుతుందని, వారికి బియ్యంతో పాటు నూనె, రాగులు, గోధుమ పిండి, కందిపప్పు వంటివి కూడా అందుబాటులో ఉంటాయని, ఈ పథకం పేదల సంక్షేమంపై దృష్టి సారించిందని మంత్రి గారు అయితే తెలియజేశారు. జనవరి 1 నుండి ప్రతి కుటుంబానికి కేజీ గోధుమ పిండి ఇచ్చే ఏర్పాటు చేస్తున్నామని మంత్రి గారు తెలియజేశారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మన Rapid Info Telugu channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Thanks for watching.